అమెరికాలో హెచ్బి వన్ వీసాకి అయితే లక్ష డాలర్ల ఫీజు పెంచేయడంతో ఇప్పుడు చైనా ఆ యొక్క ప్రతిభావంతుల్ని తన దేశం రప్పించుకోవడానికి కే వీసా అనే విధానాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ కే వీసా విధానం వల్ల సొంత దేశంలో తిరుగుబాటు అయితే వ్యక్తమవుతుంది. నిజానికి కే వీసా చైనాలో అక్టోబర్ ఒకటి నుంచే అమల్లోకి రావాలి, కానీ అక్కడ కూడా వరుసగా సెలవులు ఉండడం వల్ల దీన్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఇప్పుడు దీని మీద ఏమొచ్చేసి చైనా యువత, ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత, దాదాపు సంవత్సరానికి కోటి ఇరవై లక్షల మంది బయటకు వస్తారట డిగ్రీలు చేసి. వాళ్ళకి ఉద్యోగాలు లేవు. పంతొమ్మిది శాతం నిరుద్యోగంలో చైనా ఇప్పుడు కొట్టుమిట్టాడుతుంది. ప్రతి సంవత్సరం నూట ఇరవై లక్షల మంది బయటకు వస్తే వాళ్ళు కూడా ఉద్యోగాలు దొరక్క మళ్ళీ మాస్టర్ డిగ్రీ చేయడానికి పరుగులు తీస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విదేశాల నుండి వచ్చేటటువంటి యువత ఉద్యోగాలు కొట్టుకు వెళ్ళిపోతే మేము ఎట్లా దాన్ని సాధిస్తాం, మాకు ఉద్యోగాలు లేకే ఇప్పుడు మళ్ళీ మాస్టర్ డిగ్రీ చేస్తున్నాం, బయట దేశస్తులకు ఏమొచ్చేసి కేవలం బ్యాచిలర్ డిగ్రీకే ఉద్యోగాలు ఇచ్చేస్తామంటే ఎలా అంటూ ఇప్పుడు ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తున్నారు. పైగా మన దేశంలో చదువులు ఎందుకు పనికిరావు, మన దేశం యువత ఎందుకు పనికిరాదు, మన సిస్టమ్ ఎందుకు పనికిరాదు, అందుకే విదేశీ యువతని తీసుకొస్తుంది చైనా అని ప్రపంచం అనుకునేలా చేస్తున్నారని ఇప్పుడు అక్కడ యువత కూడా మదన పడిపోతుంది. ఇప్పుడు దీని గురించి ఇప్పుడు చైనా ప్రభుత్వం ఆలోచించే పనిలో పడింది. కనీసం విద్యార్హత మాస్టర్ డిగ్రీ ఉండాలి అన్న విధంగా కొంతమంది ప్రతిపాదించారు. కొంతమంది ఏమొచ్చేసి అసలు ఈ విధానం ఎందుకు తీసుకురావాలి, దేనికోసం తీసుకురావాలి, మీకు అంతగా వృత్తి నైపుణ్యం కలిగినటువంటి యువకులు కావాలనుకుంటే మన దేశంలోనే ఉన్నారు కదా, ప్రతి సంవత్సరం కోటి ఇరవై లక్షల మంది విడుదలవుతున్నారు కదా, అందులో మీరే సెలెక్ట్ చేయండి, వారికి తర్ఫీదు ఇవ్వండి, శిక్షణ ఇవ్వండి, ఆ విధంగా తయారు చేసి ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి. అంతేగాని బయట నుంచి బ్యాచిలర్ డిగ్రీని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతాయి చైనీయులకి. ఇప్పటికే పంతొమ్మిది శాతం ఉంది కాబట్టి అది ఇంకా విపరీతంగా పెరిగిపోద్ది, ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోతారు అంటూ ఇప్పుడు అక్కడ యువత అయితే చైనా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది, తిరుగుబాటు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే తిరుగుబాటు రోడ్ల మీదకి రాలేదు, అంతా కూడా ఇంటర్నెట్లో జరుగుతోంది. త్వరలో ఈ అమల్ని రద్దు చేయకపోయినా, లేదంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మార్చకపోయినా పరిస్థితి తీవ్రంగా ఉంటుందని అక్కడ యువత అయితే హెచ్చరిస్తున్నారు. మరి ఇంకా చైనా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. దీని గురించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే యువత అంతా కూడా అక్కడ కొంచెం ఈ విషయంలో కోపంగానే ఉన్నారు.